ఒకటి ఎవరు ఈ నదులు కాలువలు పాన్స్ ఆక్యుపై చేశారు అంటే రాజకీయ నాయకులు వారిలో ఒకరినైనా లేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్రాసిక్యూట్ చేసిందా లేదు రెండు ఎవరు ఈ ప్రాపర్టీ ఈ రాజకీయ నాయకుల కొని బిల్డర్స్ కన్స్ట్రక్ట్ ఇంజనీర్స్ ని హైడ్రా వచ్చిన తర్వాత ఒకరినైనా జైల్లో పెట్టారా పనిష్మెంట్ చేశారా శిక్షించారా లేదు మూడు ఒక్కరినైనా శిక్షించారా లేదు వందల వేలు కోట్లు విలువైన ప్రాపర్టీ నాగార్జున లాంటి పల్లరాజు లాంటి ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారిని ఫోకస్ చేస్తున్నారు టార్గెట్ చేస్తున్నారని ఆరోపణలు ఎవరైనా సెలవు చట్టానికి ఎవరు గొప్పవారు కాదు రేవంత్ రెడ్డి కూడా సరి అయిన సమయానికి నోటీసులు ఇచ్చారా లేదు నోటీసులు ఇచ్చిన తర్వాత సమయం ఇచ్చారా వాళ్ళు విలువైన పాత్రలు ఏంటి ఫోటోలు ఏంటి మెమరీస్ ఏంటి సర్టిఫికేట్స్ ఏంటి ఒక కుటుంబంలో ముప్పై నలభై సంవత్సరాలు ఉంటున్నారంటే ఎన్నో వ్యారంటీలు అవన్నీ తీసుకురా చూస్తున్నాం నిష్పక్షపాతంగా వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు సూసైడ్ చేసుకుంటున్నారు అంటారు నన్ను అప్రోచ్ అవుతున్నారు ఎస్ హైట్ గా తీసుకురావడం మంచిదే కానీ చట్ట విరుద్ధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చట్టానికి విరుద్ధమైనే నేను ఈ రోజు ఆనరబుల్ హైకోర్టు సుప్రీంకోర్టు అవుతున్నాను ఆ ప్రొసీజర్ రైట్ కాదు ఎవరికి చేస్తున్నారు అన్యాయం రేవంత్ రెడ్డి తెలంగాణ గవర్నమెంట్ ఐదు లక్షల కోట్ల అప్పులది ఎవరు ప్రశ్నిస్తారు ఈ విధంగా మాట్లాడితే రాజకీయం అందరికీ తెలుసు